పై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరాంధ్రను ఊపేనున్నాయి వర్షాలు, మధ్యాంధ్రను ముంచెత్తనున్నాయి వర్షాలు, దక్షిణాంధ్రను దుమ్ము దులుపనున్నాయి వర్షాలు, రాయలసీమలో కరుణించనున్నాడు వరుణుడు. ఉత్తర తెలంగాణలో, తూర్పు తెలంగాణలోతో కుండపోత వర్షాలతో కూడిన వరదలు, పడమర తెలంగాణతో పాటుగా మధ్య తెలంగాణలో మోస్తరు నుండి భారీ వర్షాలు. బంగాళాఖాతంలో జూలై ఆరో తారీఖున అల్పపీడనం ఏర్పడబోతుందని మనం వారం రోజుల నుంచి చెప్తూ వస్తున్నాం. ఆ విధంగానే అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అయితే దంచి కొట్టనున్నాయి. పూర్తిగా కూడా సూర్యుడు కనిపించే అవకాశం తక్కువగా అయితే ఉంది. జూలై ఆరో తారీఖు నుండి పదో తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో వర్షాలు జోరు కొనసాగే అవకాశం అయితే ఉంది. అనేక చోట్ల ఉరుముల తీవ్రత కొనసాగే అవకాశం ఉంది. అనేక చోట్ల వర్షాలుతో పాటుగా ఎదురు గాలులు కొనసాగే అవకాశం అయితే ఉంది. సూర్యుని చూడాలంటే చూసేయండి, అలాగే బట్టలు ఉతకాలంటే ఆరో తారీఖు లోపే ఉతికేయండి, అలాగే గొడుగులు కొనకపోతే కొనేయండి, ప్రయాణాలుంటే ఆపేయండి. ఎందుకంటే కంటిన్యూస్గా వర్షాలు ఉంటాయి, అప్పుడప్పుడు భారీ వర్షాలు ఉంటాయి. ఉదయం ఉద్యోగస్తులకి, విద్యార్థులకు, అలాగే సాయంత్రం సమయంలో ఉద్యోగస్తులకి, విద్యార్థులకు చికాకు పుట్టించేలాగా ఉంటుంది ఈ వర్షం. అలాగే పనులకు వెళ్ళాలి అంటే రైతులు కానీ రైతు కూలీలు కానీ ఇబ్బంది పడేలాగా ఉంటుంది ఈ వర్షం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏంట్రా బాబు మళ్ళీ మాకు సూర్యుడు ఎప్పుడు వస్తాడురా అనుకునేలాగా ఉంటుంది ఈ వర్షం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షం ఉంటుందో ఒకసారి అయితే వివరంగా చూసేద్దాం. ఇప్పటికే మనం అయితే ప్రతిరోజు అల్పపీడనాన్ని ట్రాక్ చేస్తూ వస్తున్నాం. అలాగే ఆ విధంగానే ప్రజలకి అప్డేట్ ఇస్తూ వస్తున్నాం. ఆ విధంగానే అల్పపీడనం మనం ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే ముఖ్యంగా ఇటు విశాఖపట్నానికి భువనేశ్వర్కి మధ్యలో అయితే ఆరో తారీఖు రాత్రి సమయంలో ఈ అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే తప్పకుండా ఉంది. కాబట్టి దీని ప్రభావం ముఖ్యంగా ఐదో తారీఖు సాయంత్రం, ఆరో తారీఖు సాయంత్రం రాత్రి సమయంలో ముఖ్యంగా ఈరోజు రేపు కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు జోరైతే కొనసాగుతుంది. ఈ రోజు కూడా ఎక్కువ ప్రాంతాల్లో అయితే రాయలసీమతో పాటుగా పడమర తెలంగాణ, ఉత్తర తెలంగాణలో వర్షాలు అయితే సాయంత్రం కొనసాగుతున్నాయి. రాత్రికి వర్షాలు జోరైతే మిగిలిన ప్రాంతాల్లో కూడా కొనసాగుతుంది. ఇక ఆరో తారీఖు నుంచి రాత్రి సమయం నుంచి వర్షాలు జోరు మెల్లిమెల్లిగా కొనసాగుతుంది. ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఈ నాలుగు తారీఖుల్లో ముఖ్యంగా సూర్యుడైతే చుట్టపు చూపులాగా వస్తాడు, అలాగే రయ్యమని మళ్ళీ వెళ్ళిపోతాడు. ఆ విధంగా అయితే సూర్యుడు మనం అయితే చూసే అవకాశం అయితే సూర్యుడిని అయితే ఉంది. ఇక ముఖ్యంగా జిల్లాల వారీగా ఒకసారి చూద్దాము. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ ఈ జిల్లాల వరకు కూడా చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు వచ్చేసరికి సోంపేట కానీ, టెక్కలి, ఇచ్చాపురం, వీటితో పాటుగా పలాస పా పరిసర ప్రాంతాలు, పాతపట్నం, రాజాం, కురపం పరిసర ప్రాంతాలు కానీ, అరకు, పాడేరు, లంబసింగు, మారేడుమిల్లి, అలాగే కాకినాడతో పాటుగా విశాఖపట్నం, అనకాపల్లి, పెందుర్తి, గాజువాక ఈ ఏరియాలతో పాటుగా ఏదైతే ముమ్మిడివరం ఏరియా ఉందో, రాజానగరం, పెద్దాపురం, సామర్లకోట ఏరియా ఉందో, దీనితో పాటుగా రామచంద్రాపురం ఏరియా కానీ, అలాగే ముఖ్యంగా ఇటు ఏలూరు పరిసర ప్రాంతాలు కానీ, దెందులూరు పరిసర ప్రాంతాలు, అమలాపురం, రాజోలు, పిఠాపురం, తుని, అన్నవరం పరిసర ప్రాంతాలు, ద్వారకా, తిరుమల, జంగారెడ్డిగూడెం, అలాగే ముఖ్యంగా ఇటు చింతలపూడి పరిసర ప్రాంతాలతో పాటుగా ఏదైతే పాలకొల్లు, భీమవరం, తాడేపల్లిగూడెం, తంగ్ వీటితో పాటుగా ఏదైతే తణుకు పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారంగా ఏడో తారీఖు నుంచి పదకొండవ తారీఖు మధ్యలో, ముఖ్యంగా పదో తారీఖు మధ్యలో నాన్ స్టాప్ రైన్స్ ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే రాజమండ్రి మర్చిపోయానని ఏమనుకోకండి, రాజమండ్రిలో కూడా ఖచ్చితంగా వర్షాలు అయితే గట్టిగానే ఉంటాయండి. ఇక ఇటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో కూడా అదేవిధంగా స్టైల్లో వరుణుడైతే కుమ్మేనున్నాడు. ముఖ్యంగా విజయవాడ కానీ, మచిలీపట్నం కానీ, పెడన పరిసర ప్రాంతాలు కానీ, పామర్రు, అలాగే కంకిపాడు ఏరియా కానీ, పెనమలూరు, నూజివీడు, తిరువూరు, మైలవరం, వీటితో పాటుగా నందిగామ పరిసర ప్రాంతాలతో పాటుగా గంపలగూడెం పరిసర ప్రాంతాలు, అలాగే విసనపేట పరిసర ప్రాంతాలతో పాటుగా ఏదైతే ఇటు సముద్రానికి దగ్గరగా ఉన్న ఇటు పెడన కానీ, వీటితో పాటుగా కైకలూరు ఏరియా కానీ, ఈ ఏరియాలో ఎక్కువ ప్రాంతాల్లో మనమైతే వర్షాలనైతే ఆరో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత రైతులు, ప్రజలు అందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా విజయవాడ నగరం కానీ, ఏలూరు నగరం కానీ, ఇటు కాకినాడ నగరంతో పాటుగా రాజమండ్రి టౌన్ కానీ, అలాగే ముఖ్యంగా విశాఖపట్నం సిటీతో పాటుగా శ్రీకాకుళం, విజయనగరం ఈ నగరాల్లో ఎక్కువగా అయితే మనమైతే వర్షాలను అయితే తప్పకుండా చూసే అవకాశం అయితే ఉంది. ఈ నగరంలో ఉన్న ప్రజలు కానీ, అలాగే ఈ జిల్లాల్లో ఉన్న రైతాంగం కానీ చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు ఉంటాయి. చల్లటి వాతావరణం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రానున్న మూడు రోజులు కూడా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే తప్పకుండా ఉంది. ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉందండి. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాల్లో ఐదో తారీఖు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదో తారీఖు వరకు కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల ముఖ్యంగా చిత్తూరు, తరప తిరుపతి, అలాగే కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే అనంతపురం, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటు కడప జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. కానీ చల్లటి వాతావరణం అయితే ఎక్కువ ప్రాంతాల్లో రాయలసీమ జిల్లాల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే ఉంది. అతి తీవ్రమైన వర్షాలు ఉండకపోయినా కానీ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. చిరుజల్లులు అయితే ఎక్కువ ప్రాంతాల్లో రాయలసీమలో మనము ఈ అల్పపీడనం ప్రభావంతో ఏడో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో చూసే అవకాశం ఉంది. ఐదో తారీఖు, ఆరో తారీఖు ఈ రోజు కూడా అక్కడక్కడైతే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలే వర్షాలు, వానలే వానలండి. ఇక ముఖ్యంగా కడియం ప్రాజెక్టు కానీ, అలాగే ఇటు జూరాల దగ్గరగా ఉన్న ప్రాజెక్టులు కానీ, ఈ ప్రాజెక్టులు కొంచెం ఎక్కువగా వరద వచ్చే అవకాశం అయితే ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాల వరకు కూడా వర్షాలు అయితే దంచి కొట్టే అవకాశం అయితే ఉంది. నాన్ స్టాప్ రైన్స్ అయితే మనం ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాల్లో ఉన్న రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా వరంగల్ పరిసర ప్రాంతాలు కానీ, ఇటు ఆదిలాబాద్ జిల్లాలో తూర్పు కానీ ఉత్తర తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలను మనం చూసే అవకాశం అయితే ఉందండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి హైదరాబాద్ నగరం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ హైదరాబాద్ నగరంలో కొన్ని లక్షల మంది ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగులు, ఉద్యోగస్తులు కానీ చాలా కుటుంబాలు అయితే స్థిరపడి ఉన్నాయి. ఈ హైదరాబాద్ నగరంలో కూడా చాలా మంచి వర్షాలను చూస్తాము. నాన్ స్టాప్ రైన్స్ అయితే చూసే అవకాశం అయితే ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు మధ్యలో ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు చాలా చాలా అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా ఉద్యోగస్తులు చాలా అలర్ట్గా ఉండాలి. ఉదయం ఉద్యోగాలకు వెళ్ళే సందర్భంలో కానీ, సాయంత్రం ఉద్యోగాల నుంచి తిరిగి వచ్చే సందర్భంలో కానీ, అలాగే పిల్లలు బడికి వెళ్ళే సందర్భంలో కానీ, పిల్లలు బడి నుంచి తిరిగి వచ్చే సందర్భంలో హైదరాబాద్ నగరంలో చాలా అవస్థలు పడే అవకాశం అయితే ఉంది. తగిన జాగ్రత్తలు అయితే ఉండండి. అలాగే బట్టలు ఉతికే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగానే ఏడో తారీఖు లోపే ఉతికేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి పడమర తెలంగాణ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ ఈ జిల్లాల వరకు కూడా మోస్తరు వర్షాలు ఉంటాయి. ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా ఉంటుంది. ఈరోజు ఐదో తారీఖున వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో అయితే కొనసాగుతున్నాయి. ఆరో తారీఖు కూడా ఉంటాయండి. ఇక మెదక్, నిజామాబాద్ జిల్లాలో మోస్తరు నుంచి కామారెడ్డి కూడా మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే మనం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే తప్పకుండా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ఓవరాల్గా ఈ అల్పపీడనం ప్రభావం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉండే అవకాశం అయితే ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ప్రజలు కానీ రైతులు కానీ చాలా అలర్ట్గా ఉండండి. వర్షాలు నాన్ స్టాప్ రైన్స్గా మారే అవకాశం అయితే ఉంది. సూర్యుడు కనిపించే అవకాశం తక్కువగా ఉంది. కాబట్టి రైతులు కానీ ప్రజలు కానీ దీనికి తగినట్లుగా ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఈరోజు చెప్తున్న వార్త కాదు, మనం వారం రోజుల నుంచి చెప్తున్నాం. మరొక అల్పపీడనం అయితే రెడీగా ఉంది. దాని అప్డేట్ అయితే మీకు త్వరలో రేపు లేదైతే ఎల్లుండి అయితే ఇస్తాను. అల్పపీడనం ఎప్పుడు ఏర్పడుతుంది అనేది సస్పెన్స్లో అయితే ఉంచేస్తున్నాను. Thank you అండి.